హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇంకా మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి కంచెలు అయితే వచ్చేసినాం. అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలు కూడా అయిపోయినాయి అన్నమాట. ఇంకా వస్తాయి, ఇక్కడే హైదరాబాద్కి వస్తాయి వీడియోలు అయితే. ఇంకా ఎక్కువ తీయలేకపోయినా ఇంకా వీడియోలు అయితే నిన్నటితో ఆఖరి అయిపోయినాయి అన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలు అయితే. ఇంక ఇక్కడ వచ్చినాక నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. క్లిప్పులు కొన్ని డ్రెస్సులు అక్కడనే మర్చిపోయి వచ్చిన అనమాట. పెట్టుకున్నా అనుకున్నా, కాకపోతే కొన్ని డ్రెస్సులు అన్నీ మర్చివచ్చిన అండ్ క్లిప్పులు మర్చివచ్చిన, అన్నీ మర్చివచ్చిన అన్నమాట ఈసారి అయితే. ఇంకా మళ్ళీ కొత్తవి ఉంటే కొత్తవి అయితే తీసుకున్నాను అన్నమాట. అందులోకి వెళ్ళి ఇంకా కొద్దిగా సర్ది అయితే అయిందనమాట. గొంతు వెరైటీగా వస్తుంది కదా, సర్ది అయింది. తర్వాత అయితే ఇంకా అక్కడైతే నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేసిన అనమాట. నిన్న ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా ఈవినింగ్ అయితే హెయిర్ అయితే బాగా ఊడిపోతుందని చెప్పేసి ఇంకా నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేసిన అన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టేసి తర్వాత ఇంకా దాన్ని నెత్తి కొద్దిగా దూసేసి మలిసి పెడితే కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా నెత్తి అయితే దూసుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి దుసుకొని అల్లుకొని ఇంకా చాయ్ అయితే తాగలేదు, చాయ్ అయితే తాగాలన్నమాట. 4 టైం అయితే 5 అవుతుంది అప్పటికి. నేను పెట్టుకుంటే లేట్గా పెట్టుకొసుకున్నా, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడం ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అందువల్ల అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఆయిల్ పెట్టుకొని తర్వాత మంచిగా ప్రశాంతంగా చాయ్ తాగుదామని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయినా తర్వాత ఆయిల్ పెట్టేసుకున్నా, ఇంకా జడ కూడా వేసేసుకుంటున్నా. ఇంకా తర్వాత అయితే చాయ్ అయితే తాగేయాలన్నమాట. ప్రశాంతంగా కూర్చొని చాయ్ తాగితే మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే జుట్టు అయితే వేసుకుంటా ఉన్నాను. అండ్ పిల్లల్ని ఇద్దరిని కూడా ఫ్రెష్ అప్ అయితే చేశాను అన్నమాట ఇద్దరిని. ఇంకా వాళ్ళు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా స్వీట్ ఇట్లా బాల్కనీలో ఆడుతూ ఉన్నారు పైన పాప వాళ్ళతోని. ఇంకా అండ్ మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా అక్కడ వాళ్ళ డాడీ వచ్చేసి స్వీట్కి భరతనాట్యంలో అది వచ్చింది కదా పేపరు, ఆ పేపరు ఆయన ఏమన్నా డ్యాన్స్ చేసినప్పుడు గిఫ్ట్గా ఇచ్చిళ్ళు అనమాట అది. ఇంకా అదైతే పేపర్ కవర్లో కట్ చేసి ఇంకా అందులో అయితే పెట్టేస్తూ ఉన్నాడు అనమాట. సమానంగా ఉందా లేదా అని చెప్పేసి ఆ కవర్ని మంచిగా నీట్గా కడిగిండు. నీట్గా కడిగేసి దాన్ని అయితే తుడిచేసిండు అనమాట, తడి పోయేటట్టు. భరతనాట్యంలో వచ్చిందనమాట అదే ఇట్లా గిఫ్ట్ పేపర్ మీద వస్తుంది కదా, ఇంకా అదైతే ఒక కార్డు లెక్క ఇచ్చిళ్ళు అనమాట.
ఇంకా కార్డు లెక్కిస్తే ఆ కార్డుని ఇంకా పేపర్లో కవర్లో సెట్ చేసి మంచిగా అటు ఇటు కదలకుండా సెట్ చేసి పెడతా ఉన్నాడు అనమాట. అలాంటి స్వీట్కి చాలా వచ్చినాయి. నర్సరీ నుంచి వెళ్ళి ఆమెకి వస్తూనే ఉన్నాయి అవి అయితే. ఇంకా దీన్ని మంచిగా కట్ చేసి ఇంకా కవర్లో అయితే పెట్టేస్తూ ఉన్నాడు. నర్సరీలో వచ్చింది, ఇంకొకటి కుకింగ్లో వచ్చేసింది. అట్లా ఫస్ట్ క్లాస్లో సెకండ్ క్లాస్లో వచ్చింది. సెకండ్ క్లాస్లో అనుకుంటా వచ్చేసింది ఒకటి, థర్డ్ క్లాస్లో అనుకుంటా కుకింగ్లో వచ్చింది. కుకింగ్లో ఫస్ట్ విన్నర్ అన్నమాట కుకింగ్లో. అంత బాగా చేస్తారు నేను కూడా అనుకోలేదు స్వీట్ అయితే. అండ్ చేసింది కుకింగ్లో కూడా ఫస్ట్ గిఫ్ట్ అయితే వచ్చేసింది. ఇంకా అక్కడ వచ్చేసి మన తెలంగాణ స్పెషల్ అప్పాలు, చాయాల అప్పాలు అయితే వేసేసుకున్నాం అనమాట. ఇంకా అమ్మ అయితే చేసింది కదా, ఇంకా అప్పాలు అండ్ వచ్చే గ్యారప్పాలు, మడుగులు, సత్తుపిండి అయితే పెట్టింది అన్నమాట అమ్మ రాగానైతే. ఇంకా రాంగా తీసుకొచ్చుకున్నవి అయితే తీసుకొచ్చుకున్నాక తర్వాత అయితే నిన్న మార్నింగ్ అయితే ఆ చాయలో అప్పాలు వేసుకుని అయితే తినేసిన అనమాట. అట్లా తింటే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే తినేసినాం అనమాట. తినేసినాక ఇది ఈరోజు మార్నింగ్, ఇంక ఈరోజు మార్నింగ్ మళ్ళీ అక్కడ కొన్ని అవి ఉంటే తీసేసి ఇంకెక్కడెక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను. ఎక్కడెక్కడైతే పెట్టేసి సర్ది ఇంకా చాయ్ తెచ్చి అక్కడ పెట్టేసిన అనమాట. చాయ్ ఇంకా చాయ్ అయితే తాగేసినాం అన్నమాట. ఇంకా చాయ్ తాగేసి ఇంక ఎక్కడైతే కూర్చున్నాం వంట అయితే ప్రిపేర్ చేయాలి. కర్రీ ఇట్లా అన్నం వండాలన్నమాట. ఇంకా వండలేదు. మైదాకు అయితే పోతూ ఉంది. బండకు పెట్టిన మైదాకు కనిపిస్తలేదు సరిగ్గా. డిజైన్ మాత్రం సూపర్ వచ్చింది. ఇది చూడండి. ఇట్లా స్వీట్కి పెడుతుంటే స్వీట్ ఫస్ట్ అన్నది, ఎప్పటికి ఒకటే డిజైన్ ఎత్తావా అన్నది. సరే అని చెప్పేసి మళ్ళీ ఆమెకైతే వేరే డిజైన్ అయితే వేసిన. మేమైతే ఇట్లా వేసుకున్నాం అన్నమాట. ఇట్లా బాగుంది ఇట్లా డిజైన్ అయితే. ఆయిల్ పెట్టుకున్నాం, ముఖం అంతా ఎట్నో ఉన్నది, ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా అప్పాలు అవన్నీ తీసుకొచ్చినాం కదా, అవైతే ఒక బాక్స్లో అయితే పెట్టేసినాం అనమాట. సత్తుపిండి కూడా ఇంకా అవైతే ఒక దాంట్లో అయితే సర్దినాం అన్నమాట. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలు అయితే బాగుంటాయి కదా. ఇంకా అయిపోయినాయి అనమాట. ఇలా స్టోరేజ్ ఎక్కువైతుందని చెప్పేసి నా తక్కువ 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 అయితే తీసేసిన అనమాట. కాకపోతే అక్కడ వీడియోలు అయితే చాలా బాగుంటాయి. అండ్ మళ్ళీ పోయినప్పుడు అయితే ఫుల్గా తీసుకొస్తా వీడియోలు అయితే. అండ్ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్లో ఒక లైక్ అయితే వేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే వేసుకోండి. అండ్ మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి అయితే వీడియో అయితే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇంకా నిన్న ఆయిల్ పెట్టేసిన కదా, ఇంకా అట్నే ఉంచిన. హెయిర్ ఫాల్ అయితే మస్తు ఘోరంగా అవుతుంది. ఇంక ఇవి కూడా ఐబ్రో కూడా వేయించుకోవాలి, చేయించుకోలేదు. పండగ వేసిన కాంచెలి మొన్ననే కదా వచ్చింది.
బ్రష్ చేయకు.
ఇంకా అక్కడైతే ఇప్పుడైతే వంట అయితే చేయాలన్నమాట.
పాలు పాలు
ఓకేనా.
ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి ఖచ్చితంగా, ఓకేనా? రేపటి వీడియో కోసం వెయిటింగ్ చేయండి. Bye bye.